ఈ సభలో ప్రారంభమైందని ఈరోజు రెండు మూడు సార్లు మాట్లాడుకున్నాను అధ్యక్ష. సభ్యులు మాట్లాడినప్పుడు మంత్రులు నోట్ చేసుకొని మళ్ళీ వాళ్ళ అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు చెప్పచ్చు. వాళ్ళు అప్పుడే వెంటనే వాళ్ళు దాన్ని ఖండిస్తున్నారు. అది ఖండించ ఖండించింది కూడా అధ్యక్ష, ఖండించింది కూడా
ఉండండి, అంతమంది ఎందుకండి ఒకసారి మాట్లాడటం? అంతమంది ఎందుకు? అంతమంది ఎందుకు?
అవాస్తవం కాదు, అవాస్తవం కాదు. విన విన అధ్యక్ష, ఆవిడ అవాస్తవం, ఆవిడ మాట్లాడిన అవాస్తవం కాదు. ఎందుకు అవాస్తవం కాదు చెప్తున్నాను అధ్యక్ష. మరి వింటే మీరు నా మాట వినండి, వినండి, వినండి.
మేడం కూర్చో మేడం.
మా సభ్యురాలు మాట్లాడింది అవాస్తవం అన్న అవాస్తవం కాదు అధ్యక్ష. ఆవిడ అడిగింది ఏంటి, మీరు వచ్చి మూడు సిలిండర్ ఇస్తున్నారు సంవత్సరానికి, మూడు సిలిండర్కి
ఇంతమంది చెప్ అరే ఇంతమంది సమాధానం చెప్తే ఎలా అండి?
వినండి, వినండి మరి వినండి, వినండి, వినండి మరి మూడు సిలిండర్లు మీరు ఇస్తున్నారు అధ్యక్ష.
వినండి.
అధ్యక్ష మూడు సిలిండర్లు ఇస్తున్నారు. మే నెలలో అధికారంలోకి వచ్చారు, మే నెలలో అధికారంలోకి వచ్చారు. మొన్న మొన్న ఒక సిలిండర్ ఇచ్చారు. వినండి మరి, ఒక ఒక సిలిండర్ ఇచ్చారు. మీరు బడ్జెట్లో కేటాయింది ఎనిమిది వందల యాభై కోట్లు కేటాయించారు. మూడు సిలిండర్కి కావస్తే మీకు సుమారు మూడు వేల కోట్ల పైన అవుతుంది మీరు ఇచ్చిన లెక్కల ప్రకారం అవుతుంది. మరి మీరు ఎనిమిది వందల కోట్లు ప్రకటించారు, బడ్జెట్లో కేటాయించారు. మరి ఈ సంవత్సరానికి ఈ ఒక సిలిండర్తోనే సరిపెట్టుకోవాలా లేదా రెండో సిలిండర్ ఇస్తారా అనేది ఆ సభ్యురాల తాలూకు ఆవేదన. అది ఆవిడ చెప్తుంది.
ఓకే,
అది కాక అది దానికి వచ్చి ఊరికా చెప్తారు కదా అధ్యక్ష.
అవునండి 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 మాట్లాడుతున్నారు ఆయన అయిపోయింది.
అయిపోయిందా మాట్లాడమ్మా, తప్పేం లేదు.
మాట్లాడు
అలాగే రెండోది ఏమడిగింది, బస్సు బస్సు బస్సుని మీరు పెడతాన్నారు. ఇన్ని ఇన్ని అప్పుడే ఏడు నెలలు అయిపోయింది. ఎప్పుడు ఆ అన్నవరం వెళ్ళాలి, ఎప్పుడు వచ్చి తిరుపతి వెళ్ళాలి, ఎప్పుడు సింహాచలం వెళ్ళాలని చూ మహిళలు చూస్తున్నారు, ఎప్పుడు ఎప్పుడు చెప్తారు అని అడిగింది.
please. Okay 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 కూర్చో చెప్పండి.
అది అది సబ్జెక్ట్ అందరూ ఉన్నదే, అదే అబద్ధాలు కాదే. ఆవిడ అడుగుతుంది క్వశ్చన్, ఆన్సర్ మీరు చేయాలి. ఆవిడ అడుగుతుంది ప్రశ్న, దానికి ఆన్సర్ మీరు చేయాలి.
హోమ్ మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారు మాట్లాడు.
దానికి ఎందుకు ఉత్తరం
సార్ ఆ, గ- సార్ సార్ మీరు సీనియర్ సభ్యులు సార్, సీనియర్ పొలిటీషియన్ మీరు, మీరంటే అందరికీ కూడా గౌరవం ఉంది.
ఎల్ఓపి గారు కూర్చో.
కాకపోతే మాకు కూడా గౌరవం ఉంది. మేమేం చెప్తున్నామంటే మీరు ఒక మాట చెప్పాలి సార్. ఆల్రెడీ ఎన్నో సంవత్సరాలు మంత్రిగా చేశారు మీరు. చాలా క్లియర్గా బడ్జెట్లోని మూడు సిలిండర్లకి రెండు వేల ఐదు వందల కోట్లు అవుతుంది. మొదటి విడతగా మొదటి సిలిండర్కి ఎనిమిది వందల కోట్లు మేము విడుదల చేస్తున్నాము, దీనికి రెండు వేల ఐదు వందల కోట్లు అవుతుంది అని చెప్పి చాలా క్లియర్గా చెప్పున్నారు. సంవత్సరానికి మూడు సిలిండర్లు, ఒక్కొక్క సిలిండర్ ఇస్తారు కానీ మూడు సిలిండర్లు తీసుకెళ్ళి ఒకేసారి ఇంట్లో పెట్టరు కదా సార్. మూడు సిలిండర్లు తీసుకొచ్చి ఎవడైనా పెట్టుకుంటాడు ఎవడైనా? ఆ సిలిండర్ అయిపోయిన తర్వాత ఈ టైం టు టైం బాండ్లోని మీరు బుక్ చేసుకోండి, ఆ సిలిండర్ మేము ఫ్రీ ఇస్తామని చెప్తున్నాం.
రెండు వేల ఐదు వందల కోట్లు తిరిగి కేటాయించాం, బడ్జెట్ లో కేటాయించాం.
Okay okay please please కూర్చో.
ఎనిమిది వందలు అది అది కాదు సార్, ఒకసారి వినండి సార్. ఇప్పుడు నూట నూట యాభై రోజుల దగ్గర దగ్గర మేము పడతా ఉంటే ఏడు నెలలు అని చెప్పేసి మాట్లాడితే ఎలాగ సార్? ఇప్పుడు ఒకటి ఒకటి ఈ రోజు అమ్మఒడి కూడా ఆ రోజు సంవత్సరం తర్వాతే ఇచ్చున్నారు వీళ్ళు. అలాగే మేము అంతవరకు కూర్చుంటామని చెప్పలే, ఒకటి ఒకటి చేసుకొని వస్తున్నాం. ఈ రోజు బడ్జెట్ ని ప్రిపేర్ చేయడానికి వీళ్ళు ఆరు నెలలు పట్టింది, ఆరు నెలలు పట్టిందని మాట్లాడుతున్నారే. ఆరు నెలలు ఎందుకు పట్టింది సార్? అసలు ఏ ఎందులో డబ్బులు తీసుకొచ్చి ఎందులో పెట్టారో తెలియదు, ఎందులో డబ్బులు తీసుకొచ్చి మళ్ళీ ఏ దేనికి వాడారో కూడా తెలియదు. అవన్నీ సెట్ చేసి చూసుకోవడానికి మాకు ఆరు నెలలు పట్టిందంటే ఐదు సంవత్సరాలు జరిగిన అన్యాయాలు సార్ అవన్నీ.
Okay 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 please please ప్లీజ్ కూర్చోండి,
so ఒకసారి ఆలోచించుకోవాలి.
అధ్యక్ష ఒకటి, ఇప్పుడు ఎల్ఓపి గారు అంటే ఇప్పుడు మా మినిస్టర్ గారు చెప్పినట్టు గౌరవం ఉంది, సీనియర్గా ఉన్నారు. వాళ్ళ నాయకుడేమో ఆయన ఇంట్లోకి రా, ఇంట్లో పడుకుంటారు, నువ్వు పోయి కౌన్సిల్ అంటే విభజించు పాలించు, అక్కడ వాళ్ళు రారు, ఇక్కడ నువ్వు పోయి అని చెప్పి మాట్లాడి పంపించారు అధ్యక్ష. అది వాళ్ళు కూడా తెలుసుకోవాలి. రెండో విషయం ఏంటంటే అమ్మఒడి అన్నారు, సంవత్సరం పాటు చివరి లాస్ట్ ఒక ఫస్ట్ ఇయర్ ఎక్కేశారు. పదిహేను వేలు అన్నారు, పదమూడు వేలు ఇచ్చారు. అవన్నీ కనిపించట్లేదు వాళ్ళ మోసాలు. మేము ఈరోజు వచ్చాం, ఒక్కొక్కటి ఇప్పటికీ సూపర్ సిక్స్లో మూడు పథకాలు తీసుకొచ్చాం, మిగిలిన వాటికి కూడా మేము బడ్జెట్లో పెట్టాం. అవన్నీ వదిలేసి ఏదో జరిగిపోయిందని మాట్లాడడం కరెక్ట్ కాదు. సభని మైక్ ఉంది కదని సభని తప్పుదోవ పట్టించే అధ్యక్ష. నేను మన ఎల్ఓపి గారు చెప్తున్నా, మీ సభ్యులు చెప్పండి, అందరూ మాట్లాడి మేము కోరుకుంటున్నాం. సబ్జెక్ట్ మీద డిస్కషన్ చేద్దాం. మీరు ఎవరైతే అసత్యాలు చెప్పి రెచ్చగొట్టే విధంగా చేయకుండా సబ్జెక్ట్ మీద మాట్లాడి మేము పూర్తిగా సహకరిస్తాం.
మాట్లాడండి, క్లోజ్ చేయండి.
వారు వచ్చి అబద్ధాలు ఇవన్నీ ఈ సభ సాంప్రదాయం కాదు అధ్యక్ష. ముఖాలు వా అసత్యాలు మాట్లాడి వాస్తవ దూరం అయితే ఆవిడ చెప్పింది తప్పైతాను. మీరు ఎనిమిది వందలు పెట్టారు, మూడు సిలిండర్లు అన్నారు, ఒక సిలిండర్కి వస్తుంది సరిపోతుంది అది. మీరు చెప్పిన లెక్కల ప్రకారం మీరు ఇచ్చిన రెండు వేల నాలుగు వందల కోట్ల బడ్జెట్లో ఒక సిలిండర్ సరిపోతుంది ఈ సంవత్సరంలో. ఎందుకంటే బడ్జెట్ అనేది సంవత్సరం ఏప్రిల్ వరకు అధ్యక్ష ఈ బడ్జెట్, ఈ మూడు నెలలు కాదు ఇది, ఏప్రిల్ వరకు ఈ బడ్జెట్. ఏప్రిల్ వరకు ఒక సిలిండర్తో సరిపెట్టుకోవాలా లేకపోతే మళ్ళీ ఇస్తారా అని ఆవిడ ప్రశ్న రేకెత్తుంది. అంతేగాని అంటే అలా అనలేదే, అది చెప్పొచ్చు కదా.
దాని ప్రకారం.
కూర్చోండి, మీరు కూడా కూర్చోండి, కూర్చోండి ప్లీజ్, కూర్చోండి ప్లీజ్. రాంభూపాల్ రెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. రవిబాబు గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఇజ్రాయల్ గారు కూర్చోండి, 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 కూర్చోండి. సూర్యనారాయణ గారు కూర్చోండి. అప్రెడ్డి గారు కూర్చోండి, అప్రెడ్డి గారు కూర్చోండి. బాషా గారు, బాషా గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఇజ్రాయల్ గారు కూర్చోండి, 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 కూర్చోండి.
కూర్చోండి ఇజ్రాయల్ గారు. నా కూర్చోండి ఇజ్రాయల్ గారు, కూర్చోండి
అధ్యక్ష, గౌరవ సభ్యులు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు పారిపోయారని మీరు అంటున్నారు అధ్యక్ష. మీరు నాకు తెలిసినంత మీరు ఎమ్మెల్యే కాదు అనుకుంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు హౌస్కి వచ్చారు, శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష. అది గుర్తుపెట్టుకోండి. మీరు గౌరవ సభ వస్తున్నారు, మా తల్లిని అవమానించారు. ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అట్టనే పెడుతున్నారు. మా తల్లిని అవమానించారు ఆ రోజు, మీకు గుర్తురాదా? ఎన్ని ఎక్కడ అవమానించలేదు సార్, ఎక్కడ అవమానించలేదు. మీరు ఎట్లా మాట్లాడతారో? మీరు ఉన్నారా హౌస్లో? మీరు ఉన్నారా హౌస్లో? మీరు ఉన్నారా హౌస్లో?
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు
ఆ రోజు మా తల్లిని అవమానించారు అక్కడ. మీరు ఉన్నారా హౌస్లో? షర్మిల గారిని అవమానిస్తారు, విజయలక్ష్మి గారిని అవమానిస్తారు, మా తల్లిని అవమానిస్తారా? ఏం గుర్తురాదా మీకు అది? ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడచ్చు, గుర్తుపెట్టుకోండి. ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడచ్చు.
ప్లీజ్ కూర్చోండి,
ఏనాడు మేము మాట్లాడలేదు.
కూర్చోండి ఇజ్రాయల్ గారు, కూర్చోండి,
ఏనాడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడాల, నేను ఏనాడు మాట్లాడాల, మా సభ్యులు ఏనాడు మాట్లాడాల.
కూర్చోండి, కూర్చోండి,
శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా? కూర్చోమంటారా? ఇరవై రెండు వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు, ప్రతిరోజు హౌస్ నిలబడ్డాడు, సింగిల్ గా నిలబడ్డాడు, సింహంగా గుర్తుపెట్టుకో, సింగిల్ గా నిలబడ్డాడు, పోరాడారు.
కూర్చోండి ఇజ్రాయల్ గారు, కూర్చోండి ఇజ్రాయల్ కూర్చో ఇజ్రాయల్ గారు
ఆ రోజు మా తల్లి అవమానించారు కనుకనే బాధ తట్టుకోలేక సభ బైకాట్ చేసి బయటికి వెళ్ళారు. కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ, నిమ్మల రామానాయుడు గారు వెళ్ళారు, స్వామి గారు ఉన్నారు, ఇతర గొట్టిపాటి రవి గారు వెళ్ళారు. అది మాకున్న చిత్తశుద్ధి అండి. ఈరోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా. పద పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా, జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు, రాలేదు. మా తల్లిని అవమానిస్తే ఏం కూర్చోమంటారు? ఇంకా మాట్లాడతాం మేము, మేము మనుషులు కాదా?
ప్లీజ్ ప్లీజ్ లోకేష్ గారు కూర్చో, ప్లీజ్ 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 కూర్చో
సొంత తల్లి అవమానించారు సార్ ఆ రోజు. ఏ మాడుకున్న కూర్చోమంటారు అయితే తెలియకుండా ఏదంటే అది మాడితే ఎట్లా అధ్యక్ష? ఎందుకు ఆ రోజు బైకాట్ చేస్తారో మాకు తెలుసు. నేను అక్కడే కూర్చున్నా.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు
సార్, ఇప్పుడు సభ్యులు వచ్చి మాట్లాడారు. ఇప్పుడు సందర్భం లేని సమయం సందర్భాన్ని వచ్చి తీసుకొచ్చారు. ఎవరు తల్లిని, ఎవరు చెల్లిని, ఎవరు కుటుంబ సభ్యుల్ని ఎవరు అవమానించినా సరే ఎవరు కూడా ఉపేక్షించేది లేదు, సహించేది లేదు. దాన్ని ఎవరు సమర్థించేది కూడా లేదు. దాన్ని ఎప్పుడు కూడా సమర్థించం దాన్ని. అది అలాంటి సందర్భాలు వచ్చి మళ్ళీ మనం లేని సందర్భాలు ఇక్కడ తీసుకొచ్చి సభల్లో ఉండి ఏ సంబంధ సందర్భం మాట్లాడుకుని ఏం చేసినా రికార్డులో ఉండదు అధ్యక్ష. రికార్డులో లేని విషయాల్ని, అవసరం లేని విషయాల్ని ఇక్కడ తీసుకొచ్చి అనవసరంగా హోందాగా మనం ప్రవర్తించాలి అధ్యక్ష. అధ్యక్ష ఒక తప్పు కానీ దాన్ని దాన్ని మేము సమర్థించట్లేదు, ఎట్టి పరిస్థితుల్లో సమర్థించట్లేదు.
ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థించట్లేదు.
ఆ, సమర్థించట్లేదని చెబుతున్నారు, సమర్థించట్లేదు అంటున్నారు.
ఎట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థించట్లేదు.
శ్రీకాంత్, శ్రీకాంత్ సమర్థించట్లేదు అంటున్నారు.
ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థించట్లేదు.
సార్. అధ్యక్ష అధ్యక్ష సమర్థించట్లేదు అంటారు.
మాట
వెనక్కి తీసుకోండి మీ వర్డ్స్, మీ వర్డ్స్ వెనక్కి తీసుకోండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు సమర్థించట్లేదు అంటారు. ఎవరైతే ఆ రోజు అవమానించారో టికెట్ ఇచ్చారు కదా అధ్యక్ష, మళ్ళీ సమర్థిస్తాం కాదా అది? ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మళ్ళీ టికెట్ ఇచ్చారు, వాళ్ళు ఓడిపోయారు, అది డిఫరెంట్ స్టోరీ. బట్ టికెట్ ఇచ్చినప్పుడు సమర్థిస్తాం కాదా అధ్యక్ష? అది ఎట్లా మారుతారు అధ్యక్ష? ఎల్ఓపి గారు దయచేసి ఆలోచించమని కోరుతున్నా. ఆ రోజు సమర్థించారు, టికెట్ ఇచ్చారు, ఓడిపోయారు ఆ వ్యక్తి. దానికని ఏమంటారు అధ్యక్ష? సో దయచేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు రెండున్నర సంవత్సరాలు నాకు గుర్తున్నంత వరకు అధ్యక్ష, టూ అండ్ హాఫ్ ఇయర్స్ హౌస్కి వెళ్ళారు. దాని తర్వాత ఎప్పుడైతే మా తల్లిని అవమానించారో అప్పుడే బయటకు వచ్చి వీడియోలు ఉన్నాయి, ఎవరేం చేశారో తెలుసు, రాష్ట్ర ప్రజలు ఆనాడు చూశారు, అంద అన్ని బయట ఉన్నాయి అధ్యక్ష. మళ్ళీ ఎందుకు సమర్థిస్తారు రాకపోతే అర్థం అవట్లేదు.
ఓకే
ఒకసారి అధ్యక్ష,
సార్, ఇప్పుడు బడ్జెట్ మీద చర్చ కొనసాగట్లేదు.
ఆరోపణలు అధ్యక్ష, నేను అన్నదానికి వాళ్ళు మాట్లాడారు. మా నాయకుడు ఇప్పుడే మా లోకేష్ బాబు గారు చెప్పారు, సభలో కౌరవ సభలో అవమానించారు కాబట్టి ఈ సభని గౌరవ సభగా మార్చి ముఖ్యమంత్రిగా వస్తామని సభలో చెప్పి మేము బయటికి వెళ్ళాం అధ్యక్ష. సమాధానం ప్రజలు చెప్పకుండా వెళ్ళలేదు అధ్యక్ష. రెండోది, బొత్స గారు, ఎల్ఓపి గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఇదే హౌస్లో మాట ఇచ్చారు అధ్యక్ష. ఆ రోజు వాళ్ళ నాయకురాలు గురించి ఎవరైతే వాళ్ళ నాయకుడు ఉన్నాడో తండ్రిని అడ్డం పెట్టుకుని లక్ష కోట్లు దోపిడీ చేసిన